Hi friends, welcome back to Anu Stitching and Art. మనం లాస్ట్ వీడియో వచ్చేసి baby frock ఎలా కటింగ్ చేసుకోవాలనేది మనం పూర్తిగా వివరంగా చూసాం కదండి. ఈ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్పాను. మనం కటింగ్ చేసిన ఈ లేయర్స్ ఉన్నాయి కదండి, ఈ స్టెప్స్ అనేవి నేను చూపించిన విధంగా ఇలా త్రీ స్టెప్స్కి మనం అరేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ది వచ్చేసి ఇలాగా, సెకండ్ది, థర్డ్, అలా త్రీ స్టెప్స్ అనేది మనం అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతి స్టెప్ వచ్చేసి మనం కటింగ్లో చూపించామండి. ఎయిట్ ఇంచెస్ అనేది మనకి హైట్ రావాలి. అలాగే కింద స్టెప్ చూడండి, ఇది వచ్చేసి మనకి థర్టీ నైన్ ఇంచెస్ అనేది వచ్చింది. అలాగే సెకండ్ స్టెప్ వచ్చేసి మనకి ట్వంటీ నైన్ ఇంచెస్ వచ్చింది. అలాగే మనకి ఫస్ట్ స్టెప్ ఇది వచ్చేసి మనకి నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. అంటే ప్రతి స్టెప్కి మనకి టెన్ ఇంచెస్ అనేది వేరియేషన్ మనం తీసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ప్రతి స్టెప్లోనూ పై సైడ్ అనమాట. మనకు పై సైడ్ ఇప్పుడు నేను స్టెప్ చూపిస్తున్నాను కదండి, ఇలా పై సైడ్ మాత్రం మనం ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అలా ప్రతి స్టెప్లోనూ మనం మనకి త్రీ స్టెప్స్ ఉన్నాయి కదా, త్రీ స్టెప్ స్టెప్స్కి మనం పై సైడ్ మాత్రం ప్రిల్స్ పెట్టుకుని వెళ్ళాలన్నమాట. ప్రిల్స్ అనేవి పెడితే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. సో చూసారా, పై సైడ్ ప్రిల్స్ అయితే పెట్టాము. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనకి ఈ లేయర్ ఉంది కదండి, ఈ లేయర్ మనం దీని మీద ఎక్కి ఇచ్చి సెట్ చేసుకోవాలి. అలాగే సెకండ్ లేయర్ మనం ఫస్ట్ లేయర్ మీదకి రేగిచ్చి త్రీ స్టెప్స్ మనం ఇలా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మనకి స్టిచ్ చేస్తే చూడండి, ఈ విధంగా ఒక కింద స్కర్ట్ అనేది ఈ విధంగా తయారైంది. సో నేను లోపల ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూసారా, మనకి ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం స్కర్ట్ అనేది స్టిచ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం పైన బాడీ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుందాం. సో బాడీ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి ఇప్పుడు అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నానండి. సో దానికి ఏంటంటే నేను మనకి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సో ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని టూ పీసెస్గా లెఫ్ట్ రైట్ టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. సో దానికి ఏంటంటే మధ్యలో పైపింగ్ వేద్దాము, బటన్స్ అనేవి పెడదామనేసి సో ఈ విధంగా నేను టూ పీసెస్ చేసుకున్నాను. దానికి నేను మధ్యలో గోట్ అనేది వేస్తున్నాను అనమాట. సో మనకి ఇప్పుడు నేను చూపించిన విధంగా మనం పైపింగ్ని టూ పీసెస్కి వేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా ఒక స్టిచ్ చేసుకున్నాము. సో ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనికి మనము front part body part lining ఉంది కదా, సో దాన్ని అటాచ్ చేద్దాము. సో చుట్టూరు మనము తిత్తులు రాకుండా నీట్గా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఇక్కడ డాట్స్ కోసం మనం ముందుగానే మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సో ఆ మార్క్స్ మీద మనం కుట్టుకోవాలన్నమాట. మనం ఫ్రంట్ సైడ్ కూడా డాట్స్ పట్టుకోవాలి, అలాగే బ్యాక్ సైడ్ కూడా మనం డాట్లు పట్టుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ డాట్లు పట్టేసాం కదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ అయితే ఎలాగైతే అటాచ్ చేసామో బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా లైనింగ్ చుట్టూరు మనం అటాచ్ చేయాలన్నమాట. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్కి అయితే సెంటర్ స్టిచ్ చేసాం, ఇక్కడైతే మనం ఏ పార్ట్కి ఆ పార్టే లైనింగ్ అటాచ్ చేసుకోవాలన్నమాట.
దీనికి కూడా మనకి ఫ్రంట్ పార్ట్కి ఎలాగైతే డాట్స్ పట్టుకున్నామో సో బ్యాక్ సైడ్ కూడా మనం అదే విధంగా డాట్స్ పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. అంటే ఇక్కడ మనకి హుక్ పట్టి కాజా పట్టి వేసాం కదా, ఇక్కడ హుక్ పట్టి కాజా పట్టి బదులు మీరు జిప్ కావాలంటే జిప్ కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి ఏది కంఫర్ట్ ఉంటే అవి అదైతే మనం వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మ్ రౌండ్ స్టిచ్ చేసుకుందామండి. సో దానికి ఏంటంటే మనకి ఇలా క్రాస్ పీస్ తీసుకుందాము. సో క్రాస్ పీస్ తీసుకుని ఇలాగ ఆర్మ్ రౌండ్కి మనం స్టిచ్ చేసుకుందాము. సో ఫస్ట్ వచ్చేసి మనం ఇలా పాదం వరుస ఒక కుట్టు అయితే వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మనకి క్లాత్ ఉంది కదండి, సో ఈ క్లాత్ అనేది లోపల ఫోల్డ్ చేసి పైన మనకి ఖర్చు అనేది లేకుండా ఎడ్జ్ మీద ఒక స్టిచ్ చేసుకుంటూ వెళ్దాము. సో లోపల ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉందంటే ఖర్చు తీసేసి కనుక లోపల సైడ్ మనం ఇలాగా ఒక పాదం వరుస కుట్టు అనేది వేసుకుంటే మనకి చూసారా ఖర్చు అటు ఇటు కదలకుండా చక్కగా నీట్గా వచ్చింది కదా. మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇదే విధంగా మనం ఫోర్ సైడ్స్ మనం స్టిచ్ చేసుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి మనం షోల్డర్కి పట్టి కడుతున్నాం. సో దానికోసం ఏంటంటే ఒక ఇలాగా ఒక టెన్ ఇంచెస్ అనేది స్ట్రిప్ తీసుకోవాలి. అలాగే విడ్త్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ అనేది తీసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకుని ఒక చిన్న హ్యాండ్స్కి మనం చిన్న అంటే హ్యాండ్ కప్ లాగా చిన్నది డిజైన్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకున్న దాన్ని తీసుకెళ్ళి మనం ఇప్పుడు అయితే ఒక స్ట్రిప్ చూపించాం కదండి. సో దీని మీద పెట్టుకుని మనం ఒక స్టిచ్ చేసుకోవాలి. దీన్ని ఏంటంటే నేను లోడింగ్ చేస్తాను. మనకి ప్రిల్స్ పెట్టినప్పుడు సైడ్ ఖర్చు అనేది బయటకు కనిపిస్తుంది కదా, సో అది కనిపించకుండా మనం ఇలా లోడింగ్ పెట్టుకుని మనం ఒక స్టిచ్ చేసుకున్నాం అనుకోండి. స్టిచ్ చేసుకుని దాన్ని లోపలికి తిరిగేసుకుంటే కనుక మన ఖర్చు అనేది బయటకు అసలు కనిపించదు అనమాట.
పైన అయితే ఒక స్టిచ్ చేసేసుకుందామండి. సో ఇప్పుడు చూసారా, మనకి టూ హ్యాండ్స్కి ఇదే విధంగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనకి బాడీ పార్ట్ ఉంది కదండి. సో బాడీ పార్ట్కి మనం పైన ఖర్చు కనిపిస్తుంది కదా, సో ఆ ఖర్చు కనిపించకుండా మనం లైనింగ్ పీస్ని ఒకటి తీసుకొని స్ట్రైట్ పీస్ని లోపలికి మనం ముక్క కట్టాలన్నమాట. దానివల్ల మనకి ఖర్చు అనేది కనిపించదు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు మనం లైనింగ్ పార్ట్ ముక్క కట్టాము కదండి, సో దాని లోపలికి ఇలా పల్టాయించి అది ఖర్చు అనేది లేకుండా మనం పైన ఎడ్జ్ మీద ఒక స్టిచ్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇదే విధంగా మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ ఉన్నాయి కదా, సో బ్యాక్ పార్ట్స్ కూడా ఇదే విధంగా మనం స్టిచ్ చేసి ఉంచుకోవాలి. సో ఇందాక మనం హ్యాండ్స్కి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి డిజైన్, సో దాన్ని ఇప్పుడు మనం ఈ విధంగా హ్యాండ్ కప్స్కి వేసుకోవాలన్నమాట. మనకి అది హైట్ ఎంత కావాలి అనేది చూసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. చూసారా మనకి ఆ కప్స్ అనేవి అటాచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి సైడ్ అనేది అటాచ్ చేసుకుందాము. అంటే ఇక్కడ సైడ్స్ అటాచ్ అనేది నేను వన్ సైడ్ మాత్రమే చేస్తున్నానండి, టూ సైడ్స్ అటాచ్ చేయట్లా. వన్ సైడ్ అటాచ్ చేసి ఆ మిగిలిన బాడీ పార్ట్ ఉంటుంది కదా, సో దాన్ని మనం స్కర్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం బాడీ పార్ట్ స్కర్ట్ కింద రెండు అటాచ్ చేసిన తర్వాత మనం సెకండ్ది సైడ్ జాయింట్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం చుట్టూరు అటాచ్ చేసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్ ఇంకో సైడ్ ఉంది కదా, సో సైడ్ జాయింట్ ఇంకో సైడ్ అటాచ్ చేస్తున్నాం. ఈ విధంగా సైడ్ జాయింట్ అటాచ్ చేసిన తర్వాత కింద మనం ఇప్పుడు మన చుట్టూరు కింద గేర అనేది కుట్టుకుందామండి. సో దీన్ని డబుల్ ఫోల్డింగ్ వేసుకుని మనం చుట్టూరు ఈ విధంగా గేర కుట్టుకోవాలి. మనకి ఏంటంటే ఫస్ట్ గేర కుట్టేసుకున్నాం అనుకోండి, అది ఏ పాటికప్పుడు విడిగా వస్తుంది. ఇలా చుట్టూరు రౌండ్ కుట్టుకున్నాం అనుకోండి, అది అంబ్రెల్లా లాగా ఫ్రాక్ లాగా లెగ్స్ నుంచి ఉంటుంది అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.